హాయ్ అండి అందరికీ. స్టవ్ వెలిగించే పని లేకుండా, ఎక్కువ కష్టపడకుండా చిన్నపిల్లలైనా చేయగలిగే ఓరియో కుల్ఫీ అయితే చూపిస్తానండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా కొన్ని ఓరియో బిస్కెట్స్ తీసుకొని, మీరు ఎన్ని బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకుంటే అన్ని ఓరియో కుల్ఫీలు అయితే వస్తాయండి. చక్కగా ఆ ప్యాకెట్స్ని ఓపెన్ చేసుకొని చిన్న ముక్కలుగా అయితే చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకొని అందులో 2 స్పూన్ల చక్కెర, 1 కప్పు పాలు, అలానే పాల మీద ఉన్న మీగడ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న దాన్ని మన దగ్గర ఉన్న టీ గ్లాసుల్లో కానీ, లేదు అంటే కుల్ఫీ మోల్స్ ఉంటాయి కదండి, అందులో అయినా వేసుకోవచ్చు. నా దగ్గర కుల్ఫీ మోల్స్ అయితే ఉన్నాయి, అందులో అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న దాన్ని మనం డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా ఓరియో కుల్ఫీ అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా ఇష్టంగా పిల్లలు అయితే తింటారు. బయట కెమికల్ ఐస్ క్రీమ్ తినే కన్నా ఇంట్లోనే ఇలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం చాక్లెట్ సిరప్ వేసుకొని తిన్నామంటే అదిరిపోద్దండి. ఇప్పుడు సెకండ్ వాటర్ మిలన్తో ఐస్ క్రీమ్ చేద్దామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఒక వాటర్ మిలన్ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలానే ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వాటర్ మిలన్ వేసుకొని, అలానే ఒక స్పూన్ షుగర్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని స్ట్రైన్ చేసుకోవాలి. స్ట్రైన్ చేసుకున్నాక మన దగ్గర టీ గ్లాసులు కానీ, లేదు అంటే ఐస్ క్రీమ్ మోల్స్లో అయినా వేసుకోవాలి. నేను ఐస్ క్రీమ్ మోల్స్లో వేసుకొని ఒక 6 అవర్స్ అయితే డీప్ ఫ్రిడ్జ్లో, ఒక 6 అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూద్దామండి. వాటర్ మిలన్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. పిల్లలు ఎంతో ఇష్టంగా అయితే తింటారండి. చూసారు కదా, 2 డిఫరెంట్ ఐస్ క్రీమ్స్ చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఇంట్లోనే. ఇలా చేసి పిల్లలకి ఇచ్చామంటే చాలా ఇష్టంగా అయితే తింటారు. వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి.